Hello friends, welcome back to our channel. Pahalgam ఉగ్రదాడి తర్వాత భారత ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటోంది? ముష్కరులకు ధీటైన జవాబు ఇచ్చేదెలా? అసలు కశ్మీర్ నుంచి వారిని ఏరివేయడం సాధ్యమేనా? ఇలాంటి ప్రశ్నల మధ్య కార్యసాధకుడిగా మనకు కనిపిస్తున్న ఏకైక వ్యక్తి అజిత్ దోవల్. అవును, దాడి జరిగిన సమయంలో సౌదీ పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ నేరుగా ఢిల్లీకి తిరిగి వచ్చి అజిత్ దోవల్తోనే భేటీ అయ్యారు. ఈ భేటీలో విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్, విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీ కూడా ఉన్నారు. అంతగా మోదీ నమ్మకం చూరగొన్న అజిత్ దోవల్ ఈ సమస్యకు పరిష్కారం చూపగలరా లేరా? పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం జాతీయ భద్రతా సలహాదారుగా అజిత్ దోవల్ మన దేశానికి సేవలందిస్తున్నారు. భద్రతాపరమైన ఇబ్బందులు తలెత్తినా, విదేశాలతో శత్రుత్వం మొదలైన, యుద్ధ మేఘాలు కమ్ముకున్న వెంటనే అజిత్ దోవల్ రంగంలోకి దిగుతారు. సామదాన భేద దండోపాయాలు ఉపయోగించి భారత్కు మేలు చేస్తారు. అందుకే ఆయన భారత్కి అంత స్పెషల్గా మారారు. అందుకే ప్రధాని మోదీ భారత్ వచ్చి రాగానే అజిత్ దోవల్తో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. 1968 కేరళ కేడర్కు చెందిన రిటైర్డ్ ఐపీఎస్ అధికారి అజిత్ దోవల్. ప్రస్తుతం ఆయన వయసు 80 ఏళ్లు. అయినా కూడా ఆయన ఆలోచనలు చాలా చురుకు. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా స్థితి ప్రజ్ఞతతో నిర్ణయాలు తీసుకుంటారు. ప్రాణాపాయమని తెలిసి కూడా కష్టమైన ఆపరేషన్లకు సైతం ఆయన అప్పట్లో నాయకత్వం వహించేవారు. ఆయన ట్రాక్ రికార్డ్ చూసే ఆయన్ను జాతీయ భద్రతా సలహాదారుగా నియమించారు. ఆ పదవికి తగ్గట్టే ఆయన ఇప్పటి వరకు భారత ప్రభుత్వానికి కీలక సలహాలు ఇచ్చారు. విదేశీ దౌత్య సంబంధాలు దెబ్బతినకుండా, అదే సమయంలో భారత సార్వభౌమాధికారానికి ఇబ్బంది కలగకుండా వ్యవహరించారు. విమాన హైజాకింగ్ విషయంలో కూడా అజిత్ దోవల్ దౌత్య నైపుణ్యాలతో ప్రయాణికుల్ని కాపాడారు. కాందహార్ హైజాకింగ్లో ప్రాణ నష్టం జరగకుండా నివారించారు. 2014లో ఇరాక్లోని తిక్రిత్లో చిక్కుకున్న 46 మంది భారతీయ నర్సులను తరలించడంలో దోవల్ చురుకైన పాత్ర పోషించారు. మయన్మార్లో ఉగ్రదాడులు, మణిపూర్ దాడుల విషయంలో కూడా ఆయన వ్యూహాలు విజయవంతమయ్యాయి. 2016లో ఉరి దాడి తర్వాత జరిగిన సర్జికల్ స్ట్రైక్ని పర్యవేక్షించింది కూడా అజిత్ దోవలే. భారతదేశ ఉగ్రవాద నిరోధక వ్యూహాన్ని సర్జికల్ స్ట్రైక్స్ ద్వారా ఆయన పునర్నిర్వచించారు. 2019 బాలాకోట్ వైమానిక దాడి సందర్భంలో అభినందన్ వర్ధమాన్ అనే ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ పాకిస్తాన్లో చిక్కుకుపోగా దౌత్యపరమైన ఒత్తిడి తీసుకొచ్చి అతను విడిపించారు అజిత్ దోవల్ కున్నారు. కొన్నిసార్లు కీలక ఆపరేషన్లు చేపట్టి శత్రు మూకను అంతమొందించేవారు. అవసరం లేదనుకుంటే దౌత్యపరమైన చాకచక్యంతో భారత్కు మేలు చేసేవారు. తాజాగా మరోసారి అజిత్ దోవల్ సేవల్ని భారత్ సమర్థంగా వినియోగించుకోవాలనుకుంటోంది. దాదాపు 2.5 గంటల సేపు అజిత్ దోవల్ సహా రక్షణ మంత్రితో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. ఉగ్రమూకల్ని ఎలా మట్టుపెట్టాలి, కశ్మీర్లో తిరిగి శాంతి భద్రతలను ఎలా నెలకొల్పాలనే విషయంపై వారు చర్చించినట్టు తెలుస్తోంది. మరి అజిత్ వ్యూహం ఏంటి? దాన్ని ఎప్పుడు ఎలా అమలు చేస్తారు? కశ్మీరీ ప్రజలకు, పర్యాటకులకు ప్రభుత్వం ఎలాంటి భరోసా ఇవ్వబోతోంది? వీటన్నింటికీ మరికొన్ని రోజుల్లో జవాబులు తెలుస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.